హాయ్ అండి, ఎండు చేపలు గోంగూర అయితే చేస్తున్నాను అనమాట. గోంగూర అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఎండు చేపలు అయితే వేయించి కడిగాను అనమాట. నూనెలో అయితే వేయించి తాలింపులో ఇంకా కూర అయితే చేస్తాను అనమాట. ఎండు చేపలు గోంగూర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు అయితే నేను ఎండు చేపలు గోంగూర అయితే వండేస్తున్నాను అనమాట. ఇంకా తాలింపు గింజలు ఫస్ట్ వేస్తున్నా. నూనె అయితే వేడైపోయింది. ఇంకా తాలింపుకి నూనె అయితే పెట్టేశాను. నూనె వేడైపోయింది. ఇంకా తాలింపు గింజలు వేసాను. తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం వేసాను అనమాట. ఇంకా అమ్ములు వాళ్ళకైతే ఆలుగడ్డ ఫ్రై పచ్చి పులుసు వేసి చేశాను. ఎందుకంటే వాళ్ళు ఎండు చేపలు తినరు, ఎప్పుడు తినలేదు, అలవాటు లేదనమాట. అందుకని వాళ్ళకి ఆలుగడ్డ ఫ్రై పచ్చి పులుసు అయితే చేశాను. ఇంకా మాకైతే చెప్పాను కదా గోంగూర కర్రీ చేపల కూర తాలింపు అయితే రెడీ అయిపోయింది. లేదు అమ్ములలో కొంచెం పసుపు వేసాను. వేయించి పెట్టినవి కూడా ఎండు చేపలు అయితే వేయించి కడిగాను కదా, వీటిని అయితే తాలింపులు అయితే వేస్తున్నా. మొన్న ఇంకా చింత చిగురు ఎండు చేపలు వండాను. ఇంకా 2 రోజుల తర్వాత గోంగూర ఎండు చేపలు కూడా చేస్తున్నా అనమాట. ఈరోజు మాది కూర గోంగూర ఎండు చేపల కూర అనమాట. గోంగూర అయితే కడిగి పెట్టేశాను కదా. ఇంకా ఎండు చేపలు అయితే వేయించాను. వేయించడం అయితే అయిపోయింది తాలింపులో. ఏంట్రా అమ్ములు ఏంది ఊరుకుతున్నారు? ఇంకా ఎండు చేపలు ఉల్లిగడ్డలు ఇంకా నూనెలో అయితే వేయించాను కదా. గోంగూర అయితే వేస్తున్నా. గోంగూర కూడా వేసాను తాలింపులో. ఇంకా గోంగూర ఎండు చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. గోంగూర ఎండు చేపలు అంటే మీకు ఇష్టమా? మాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే నాన్ వెజ్ లవర్స్ కదా మేమైతే. నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. అందుకే 2-3 రోజులకి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. గోంగూర ఎండు చేపలు అయితే ఇంకా ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఈ కొంచెం సేపు ఉంచి ఒక 10-20 నిమిషాలు ఉంచిన తర్వాత ఇంకా ఉప్పు కారం వేస్తే గోంగూర ఎండు చేపల కూర అయితే రెడీ అయిపోద్ది. ఓకేనా? మరి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి బాయ్.
25.